sub juniors విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది అడుగుల పదించులాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సనాబ్ రామకృష్ణ గారు, ప్రగతి రీచార్జ్ హైదరాబాద్ వద్ద మూడు వేల నాలుగు వందల ఒక్కడుగు తొమ్మిది ఇంచులు లాగి ఆ యొక్క రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి విఎస్సి హాస్పిటల్స్ రూపనగుంట్ల నగిరికల్ల మండలం పల్నాడు జిల్లా వారు రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారు రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క అడుగు నాలుగించులు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి షిరిడి సాయిబాబా ఆశ్రతో కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా వారు రెండు వేల మూడు వందల రెండు అడుగుల ఎనిమిది ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి ప్రగతి రిసార్ట్స్ మేక ప్రతీక్ గారు, సనాబ్ రామకృష్ణ గారు, హైదరాబాద్ కంబైన్స్ మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, మధ్యరోజుపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారు రెండు వేల ఒక్క వంద మూడించీలు మూడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి బీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం ప్రకాశం జిల్లా వారు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ దొడ్డపు వెంకటేశ్వరరావు గారు, లింగాయపాలెం గుంటూరు జిల్లా వారు పదిహేడు వందల తొంభై అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతి ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండల కృష్ణా జిల్లా వారు మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క జత తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్నారు.